నమస్తే, welcome to 19 news. నేను మీ శేఖర్.
శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం అనంతరం తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ఉభయ రాష్ట్రాల ప్రజలపై ఉండాలని, ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు నిండుగా కురవాలని, కరువు కాటకాలు లేకుండా పంటలు నిండుగా పండాలని, అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని కోరుకున్నట్లు తెలిపారు. శ్రీశైల దేవస్థానం కమిటీ వేద పండితులతో ఘనంగా స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండిత ఆశీర్వచనంతో తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలకు విద్యుత్ వెలుగులు విరజిమ్మే శ్రీశైలం హైడల్ ప్రాజెక్టు నిర్మించిన నాయకులను స్మరించుకున్నారు. శ్రీశైలం హైడల్ ప్రాజెక్టు పూర్తి స్థాయిలో తెలంగాణకు 2029, 2030 వరకు విద్యుత్ కొరత లేకుండా ఉండేందుకు కావాల్సిన చర్యలు తీసుకునేందుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, అచ్చంపేట ఎమ్మెల్యే చిక్కుడు వంశీకృష్ణ, నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, కల్వకుర్తి MLA Kasireddy Narayana Reddy, Mahabubnagar MLA Yennam Srinivas Reddy, Wanaparthy MLA Thudi Megha Reddy పాల్గొన్నారు.
శ్రీశైలం హైడల్ పవర్ ప్రాజెక్ట్ గురించి మీ అందరికీ తెలిసింది. దానికి సంబంధించి ఋతుపవనాలు రాకముందే మాకు ఇక్కడ ఉన్నటువంటి హైడల్ పవర్ ప్రాజెక్టుని సమీక్షించి తద్వారా పెద్ద ఎత్తున హైడల్ విద్యుత్ ఉత్పత్తి జరగటానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోవటం కోసం ఈరోజు ఒక సమీక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు శ్రీశైలం రావటం జరిగింది. శ్రీశైలం తెలంగాణ ప్రాంతానికి హైడల్ పవర్ ప్రాజెక్టు చాలా అతి ముఖ్యమైనది. ఆనాటి మహానుభావులు పెద్దలు కాంగ్రెస్ నాయకత్వం ఇటువంటి గొప్ప ప్రాజెక్టులు కట్టి మల్టీపర్పస్ డ్యామ్ని కట్టి మా అందరికీ విద్యుత్ వెలుగులు నింపటం కాకుండా అనేక ఇతర ప్రాజెక్టులు కూడా నీళ్లు అందించేటువంటి కార్యక్రమం కోసం ఉపయోగపడే విధంగా కట్టిన ఆ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు స్మరించుకుంటున్నాం. హైడల్ పవర్ ప్రాజెక్టు సంబంధించి పూర్తి స్థాయిలో ఉత్పత్తి జరగటం కోసం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకుంటాం. తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి విద్యుత్ కొరత లేకుండా కావాల్సిన చర్యలు ఇప్పటికే చేపట్టాం. భవిష్యత్తులో కూడా ఇబ్బంది లేకుండా 2029-30 వరకు కూడా కావాల్సినటువంటి విద్యుత్ శక్తికి సంబంధించిన చర్యలన్నీ తీసుకుంటాం. నమస్కారం. Thank you.
ఋతుపవనాలు బాగా రావాలని, పంటలు బాగా పండాలని, ఎటువంటి కరువు కాటకాలు లేకుండా అందరి జీవితాల్లో వెలుగు నిండాలని చెప్పి వారిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వేడుకోవటం జరిగింది. తప్పనిసరిగా రెండు రాష్ట్రాలు కూడా తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ మంచి పేరు తీసుకొచ్చి మంచి ఉన్నత స్థానాలకు ఎదిగి ఈ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం అందరూ పనిచేసేటట్టుగా బాగా ముందుకు వెళ్ళటం కోసం కావాల్సిన ఆశీస్సులు మెండుగా ఇవ్వవలసిందిగా వారిని కోరటం.